మనసున్న తెలుగు ప్రజలందరికీ నమస్కారం. ఈరోజు టాపిక్ ఏంటంటే, ఈ ప్రపంచంలో ప్రతి ఒక్క దానికి ఎవిడెన్స్ అనేది ఉంది. బట్ ఒకే ఒక మనిషికి ఎవిడెన్స్ అనేది లేదు. ఆ మనిషి ఎవరు, ఏంటి, ఆయన చరిత్ర ఏంటనేది తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఇంకా మన యొక్క ఛానల్ ఎవరన్నా subscribe చేసుకోకపోతే subscribe చేసుకోండి. అలాగే వీడియోని ఆఖరి వరకు చూడండి, అప్పుడే మీకు విషయం అనేది తెలుస్తుంది. మీకు ఆ వీడియో నచ్చుంటే లైక్ అనేది చేయండి. ఇక టాపిక్లోకి వెళ్దాం రండి. ఈ ప్రపంచం ఎప్పుడు పుట్టిందో మనకు ఎగ్జాక్ట్గా తెలియకపోవచ్చు, కానీ ఇన్ని వేల సంవత్సరం, ఇన్ని కోట్ల సంవత్సరాలు అనేసి తెలుస్తుంది. అలాగే ఈ భూమిపైన పుట్టిన మనుషులు ఎప్పుడు పుట్టారనేది మనకు తెలుస్తుంది. ఆ ప్రకారమే ప్రతి ఒక్కరు వాళ్ళకి సంబంధించిన పుట్టినరోజులు చేసుకుంటూ ఉంటారు. ఒకప్పుడైతే చేసుకునే వాళ్ళు కాదు, కానీ పెద్ద పెద్ద వాళ్ళే చేసుకునే వాళ్ళు. ఇప్పుడు ఈ జనరేషన్లో ప్రతి ఒక్కరు పుట్టినరోజులు అనేది చేసుకుంటూ ఉంటారు. అది మనందరికీ తెలుస్తుంది. బట్ పుట్టిన డేట్ కరెక్ట్గా తెలియనప్పుడు ఎవరు అయితే చేసుకోరు. వాళ్ళు చేసుకున్నా సరే సమ్ డేట్, ఏదో ఒక డేట్లో ఆ కాలంలో పుట్టిన కాలమాన ప్రకారం ఈ డేట్లో పుట్టినొచ్చు అనేసి అంచనాతో ఆ డేట్ని కంటిన్యూ చేస్తుంటారు. లేదా చదువుకున్న వాళ్ళ యొక్క డేట్ ఆఫ్ బర్త్ ఉంటుంది కాబట్టి దాని ప్రకారం బర్త్డే అనేది చేసుకుంటూ ఉంటారు. కానీ ఇవంతా ఎందుకు చెప్తున్నానంటే, ఒకే ఒక మనిషి 2000 సంవత్సరాల క్రితం పుట్టాను అనేసి ఒక డేట్ని ఒకటి క్రియేట్ చేసి ఈ డేట్ని ఆయన పుట్టారనేసి చెప్తున్నారు. ఆయన ఎవరంటే యేసుక్రీస్తు. ఆయన పుట్టాడు డిసెంబర్ 25 తేదీన పుట్టాడు అనేసి చెబుతున్నారు. బట్ ఎగ్జాక్ట్గా అయితే ఆ డేట్ అనేది లేదు. కావాలంటే మీరు నెట్లో కూడా కొట్టండి, గూగుల్ తల్లిని అడగండి, ఎక్కడ కానీ మెన్షన్ చేయలేదు. ఆయన పుట్టిన ఇజ్రాయెల్ వాళ్ళు కూడా సరే మెన్షన్ చేయలేదు. ఆలోచన చేయండి, మనిషి రూపంలో పుట్టిన ఏ మనిషి అయినా సరే మన యొక్క hindu ధర్మం ప్రకారం అయితే ఆలోచన చేయండి. శ్రీరాములు త్రేతాయుగంలో పుట్టారు, ఆయనకి బర్త్ డేట్ ఉంది. అలాగే శ్రీకృష్ణు వారు ద్వాపర యుగంలో పుట్టారు, ఆయనకి డేట్ ఉంది. అలాగే మహాభారతం జరిగిన కాలంలో పుట్టిన వాళ్ళకి డేట్ ఉంది. అలాగే గొప్ప గొప్ప వాళ్ళు పుట్టిన వాళ్ళందరికీ డేట్ అనేది ఉంది. కానీ ఈయన ఒక్కడికే డేట్ అనేది లేకుండా ఉంది. నిజంగా ఆయన పుట్టి ఉంటే డేట్ అనేది ఉండకుండా ఉంటుందా? బాగా ఆలోచన చేయండి. అది లేకుండానే ఈ బర్త్డే చేసుకున్నారు. అసలు క్రిస్టియన్ మతంలో పుట్టి పెరిగి అక్కడ జీవన విధానం సాగిస్తున్న వాళ్ళకు కూడా కరెక్ట్ గా ఎగ్జాక్ట్ గా డేట్ అది కాదని వాళ్ళకే తెలుసు. కానీ వాళ్ళంతటికన్నా ఎక్కువగా మన భారతదేశంలో కన్వర్టెడ్ క్రిస్టియన్స్ ఓవర్ యాక్షన్ తట్టుకోలేకపోతున్నాం. ఆలోచన చేయండి, ఎంత దారుణంగా తయారవుతున్నారో.
ఎవడో పుట్టిన డేట్ లేకుండా ఉంటే అది పుట్టినరోజు జరుపుకుంటున్నారు. పుట్టిన డేట్ ఉన్న వాళ్ళకు చూసి ఏదేదో మాట్లాడుతున్నారు. ఆలోచన చేయండి. మనం దేవుళ్ళకి, మన దేవుళ్ళకి అంటే మనము విగ్రహాలు ఆరాధిస్తామని, చెట్లు పుట్లు రాళ్ళు రప్పలను ఆరాధిస్తామనేసి మనం అజ్ఞానులం అనేసి అని వాళ్ళు చెప్తారు. మరి మనం అజ్ఞానులం అయితే ఒక ప్లాస్టిక్ చెట్టును పెట్టి దానికి లైట్లు బల్బులు చుట్టి ఆరాధించే వాళ్ళని ఏమనాలో మీరే ఆలోచన చేసుకోండి. నా వరకు వద్దు, మీరే ఆలోచన చేసుకోండి. ఇంత దుర్మార్గంగా ఎంత నీచంగా మాట్లాడుతున్నారు, మన దేవుళ్ళని తప్పుపడుతున్నారు. ఇక్కడ కన్వర్ట్ అయిన ఈ hindu మతస్థులు కొద్దిగా ఆలోచన చేయండి, ఆలోచన చేయండి. మీరు పుట్టిన డేట్, ఊరు అన్ని మీకు తెలుసు. బట్ ఆయన పుట్టిన డేట్ మీరైనా చెప్పలేరే, ఆ పుస్తకంలో కూడా లేదే. మరి ఎలా మీరు నమ్మేసి మీరు పూజలు చేస్తున్నారు? ఆలోచించండి, ఆలోచించండి. మీ చర్చిలో ఉన్న సిలువ అది కూడా ఒక విగ్రహం లాంటిదే కదా. మరి అది విగ్రహం కానప్పుడు మరి హిందువులు మొక్కేది విగ్రహం అన్నప్పుడు ఎందుకు తప్పు పడుతున్నారు? అది మీకు ఎప్పుడు ఆలోచన రాలేదా? అంత అద్భుతాలు అక్కడ ఏం జరిగిపోతున్నాయి మీకు తెలుసు? ఆలోచన చేయండి. కాబట్టి ప్రతి ఒక్కరూ hindu నుంచి క్రిస్టియన్ మతాన్ని కన్వర్ట్ అయిన మీరందరూ కూడా ఆలోచన చేయాలి. ఆలోచన చేయండి, దయచేసి ఆలోచన చేయండి. ఊరు పేరు ఏమి లేని ప్రూఫ్ లేని వాడు వచ్చి ఇలా మీరు చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ ఆలోచన చేయండి. ఇంకొక విషయం కూడా చెప్తాను, ఆలోచన చేయండి. యేసుక్రీస్తు నిజంగా పుట్టుంటే ఒక డేట్ అనేది ఉంటుంది. ఒకవేళ డేట్ అనేది ఉండుంటే అక్కడ పుట్టిన ఇజ్రాయెల్ దేశస్తులు రాసి పెట్టుకుని, వాళ్ళ అమ్మా నాన్నలు రాసి పెట్టుకుని చెప్పుంటారు. అది చెప్పలేదు. అట్ the same time ఆ పుస్తకం రాసింది ఎప్పుడు తెలిసిన? యేసుక్రీస్తు మరణించిన 200 సంవత్సరాల తర్వాత ఆయన బైబిల్ అనేది బయటకు వచ్చింది. దీన్ని బట్టి ఆలోచన చేయండి. అందులోనూ అది ఒక్కరే రాయలేదు, ఎంతో మంది రాస్తే గానీ ఆ పుస్తకం కూడా బయట రాలేదు. అందుకే ఆ పుస్తకంలో తల పీక్కునేంత చిత్ర విచిత్రమైన పదాలు ఉంటాయి. అలాగే ప్రతి ఒక్కటి ఆలోచించండి. కానీ భగవద్గీత, హిందువుల యొక్క భగవద్గీత ఎవరు రాశారో తెలుసా? ఎవరు చెప్పారో తెలుసా? మహాభారతంలో ఆ సృష్టికి మూలమైన మహావిష్ణు అవతారమైన 8వ అవతారం శ్రీకృష్ణ పరమాత్ముల వారే బోధించారు మన అర్జునుల వారికి. అతను బోధించిన మాటలనే భగవద్గీతగా రాశారు. అంతేగాని అప్పటి నుంచి రన్ అవుతుంది, అంతకుముందు భగవద్గీత లేదు. కాబట్టి మీరు చెక్ చేసుకోండి. శ్రీకృష్ణుడు మహాభారతం జరిగేటప్పుడు శ్రీకృష్ణుడి తర్వాతే భగవద్గీత వచ్చింది, కానీ అంతకుముందు భగవద్గీత లేదు. రామాయణ కాలంలోనూ భగవద్గీత లేదు. మరి ఆలోచన చేయాల్సింది మీరే. యేసుక్రీస్తు పుట్టిన 200 సంవత్సరాల తర్వాత పుస్తకం వచ్చిందంటే నిజంగానే పుట్టుంటే అప్పటికప్పుడు అచ్చు వేసి ఆయన చెప్పిన మాటలు అయి ఉంటే మీ పుస్తకంలో ఉన్నదంతా అప్పటికప్పుడు అచ్చు వేసి వాళ్ళ చుట్టాలు కావచ్చు, వాళ్ళ ఫ్రెండ్స్ కావచ్చు, వాళ్ళ శిష్యులు కావచ్చు, ఎవరో ఒకరు రాయాలిగా, వేయాలిగా, అచ్చు వేసి పంచాలిగా. మరి చేయలేదంటే ఆలోచన చేయండి. అందులోనూ భగవద్గీత చెప్పింది ద్వాపరయుగంలో.
ఈయన పుట్టింది కలియుగంలో యేసుక్రీస్తు. కాబట్టి ఆలోచన చేయండి. ఆలోచన చేసి మతం మారిన వాళ్ళు కొంచెం ఆలోచన చేసి మంచిగా బిహేవ్ చేయండి. తిరిగి మన యొక్క మతంలోకి వచ్చి మన యొక్క మతం యొక్క గొప్పతనాన్ని 10 మందికి చాటి చెప్పండి. అంతేగాని ఊరు పేరు తెలియకుండా ఇలా ఉండేవాళ్ళని పూజించి మీరు బ్యాడ్ అవ్వదు. ఓకేనా? ఈ యొక్క వీడియో మీకు నచ్చుంటే లైక్ చేయండి. అలాగే ఈ వీడియోని 10 మందికి షేర్ చేయండి. 10 మంది మన యొక్క మతం గురించి, మన యొక్క హిందుత్వం గురించి తెలుసుకుంటారు. తెలుసుకొని మన యొక్క ఆచారాన్ని ముందుకు సాగిస్తూ పోతుంటారు. భవిష్యత్ తరాల వారికి కూడా మన యొక్క హిందూ ధర్మాన్ని చెప్పడానికి ఆస్కారం అనేది ఉంటుంది. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు భారత్ మాతాకి జై, జై హింద్.